అప్పు అయితే కావ్య దగ్గరకు వచ్చి, అక్క ఆ ఒరిజినల్ మాయ కోమాలో నుండి బయటకు వచ్చిందట, ఇప్పుడే వెళ్ళి కలుద్దాం పదా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కావ్య అయితే, ఏంటి నిజమా, సరే పదే ఇప్పుడే వెళ్ళి ఆ మాయను కలిసి అసలైన నిజమేంటో తెలుసుకుందాం పదా అని చెప్పి అప్పుని తీసుకుని కావ్య అయితే హాస్పిటల్కి వెళ్తుంది. ఇంతలో రౌడీలు మాయ ఎక్కడ ఉందో తెలుసుకొని మాయా దగ్గరకు వెళ్తారు. ఇక మాయాని కలిసి మాయాని వాళ్ళతో తీసుకెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో కావ్య, అప్పు అలాగే కళ్యాణ్ వాళ్ళ ముగ్గురు అయితే మాయాని కలవడం కోసం అని చెప్పి హాస్పిటల్కి వస్తారు. వచ్చి మాయా ఎక్కడ ఉందా అని చెప్పి వాళ్ళైతే కారు దిగి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంతలో రౌడీలు మాయాని వాళ్ళతో పాటు తీసుకుని వెళ్ళిపోతారు. ఇక కావ్య, అప్పు వాళ్ళైతే మాయా రూమ్ తెలుసుకొని మాయా దగ్గరికి వెళ్ళి ఎలా డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ మాయా అయితే కనిపించదు. కనిపించకపోయేసరికి కావ్య, అప్పు, కళ్యాణ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ మాయ లేకపోవడం ఏంటి అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.